అక్కడైతే ఏదో జంతువు కనపడతా ఉంది ఆడ నాకు. ఇప్పుడే ఇక్కడ ఒకటి చి- ఒక లెపర్డ్ వచ్చిపోయింది అని ఇక్కడ నాకు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈడ ఒక చిన్న ఒక ఎడ్జ్ అయితే ఇక్కడ కనపడుతుంది నాకు. ఎక్కేదానికి కష్టంగా ఉంది. ఇలాగే ఎక్కాల దీన్ని, కష్టం. చూడండి ఎలా ఉంది. ఈ అడవిలో ఇప్పుడు వచ్చేసినాను, మీరు చూడొచ్చు. ఇప్పుడు ఇంకా కిందకైతే నేను వెళ్ళాల్సి పడుతుంది. ఎలా ఉంది చూడండి దారి. ఇలాంటి దారిలో అయితే వచ్చిన వాళ్ళు చాలా మంది భయపడతారు. దాంట్లో నేను కూడా భయపడినాను. దిగేదానికి కూడా చాలా కష్టం పడి దిగాల్సి పడుతుంది. ఈ కొండలంతా ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ ఈ కొండల మధ్యలో కూడా ఒక గుహ ఉంది. ఇంత పెద్ద అడవిలో నేను ఒక్కడనే ఉన్నా ఇక్కడ. నాకైతే చాలా భయంగా ఉంది. ఈ చెట్లు, ఈడున్న గుట్లు చూస్తా ఉంటే, ఈ చిన్న చిన్న దావుల్లో నాకు ఎటు పోవాలని అర్థమవుతలే. ఇటు పక్కేమో ఒక దావ అయితే కనపడుతుంది, నాకు ఆడ పోయేదానికి దావలేదు. ఎక్కడైనా తాగా నీళ్లు దొరుకుతుందేనేమో చూస్తున్నాను, నాకేమి దొరకలేదు. ఇక్కడి నుంచి ప్రతి ఒక్క చోటు నేను చూస్తూనే వస్తా ఉన్నాను. ఎక్కడ ఏముంది, ఎటు పక్క నుంచి ఏ జంతువు వస్తుందో, ఎక్కడ అటాక్ చేస్తుందో అనే భయం భయంగానే నేను ప్రతి ఒక్క చోటు వస్తున్నాను. ఇక్కడైతే నేను మీరు చూస్తుండొచ్చు. ఇక్కడైతే ఒక పొదల్లో అయితే ఇప్పుడు నేను ఇక్కడ దీనిలోగా అయితే పోతా ఉన్నాను. ఈ పొదల్లో పోయేదానికైతే చాలా సాహసం చేసి ధైర్యం చేసి నేను పోవాల్సి పడుతుంది. అక్కడైతే ఏదో జంతువు కనపడతా ఉంది ఆడ నాకు. ఆ జంతువులు అయితే మీకే కనబడుతుందేమో చూడండి. అటుపక్క పారిపోయింది అది, అటుపక్క అక్కడే వెళ్ళిపోయింది. అక్కడైతే అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మనం ఇటుపైతే ఇటుపై మనం చూస్తాం ఇప్పుడు పోయి ఇక్కడ ఎటుక ఏముంది అని చెప్పేసి ఇక్కడి నుంచి ఇటు చూస్తే జంతువులు అయితే ఎక్కడెక్కడ ఉన్నాయో తెలియదు. ఏదో ఒక మిస్టరీ ప్లేస్ లాగా ఉంది ఇక్కడైతే చూస్తా ఉంటే. నాకైతే ఒక కొండల్లో దిగిపోతున్నాను, ఎక్కడికి వెళ్తున్నానో నాకే తెలియదు. కష్టపడి అయితే కిందికైతే దిగేసినాను. ఇక్కడ మనకి ఏది ఫుడ్ దొరుకుతలే, ఒక మనిషి కూడా ఇక్కడ లేదు. ఒక మనిషి వచ్చి పోయిండేది గుర్తు కూడా నాకేమీ కనపడతలేదు ఇక్కడైతే. ప్రతి ఒక్కటి కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేసుకొని మనం పోవాల్సి పడుతుంది. ఒక్కొక్క ఎడ్జి కూడా మనము జాగ్రత్తగా ఇక్కడ పెట్టి ముందు చూసుకుంటూ నడుచుకుంటూ పోవాల్సి పడుతుంది. చాలా డేంజర్ ప్లేస్ అన్నమాట. ఇక్కడ ఎప్పుడు ఏ జంతువులు వస్తాయని కూడా తెలియదు నాకు. చాలా భయం భయంగానే నేను ముందు పోతా ఉన్నాను. నేను ఇక్కడ చూస్తూ ఇప్పుడే ఇక్కడ ఒకటి చి- ఒక లెపర్డ్ వచ్చిపోయింది అని ఇక్కడ నాకు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈడ ఒక చిన్న ఒక ఎడ్జ్ అయితే ఇక్కడ కనపడుతుంది నాకు. ఫుట్ అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ ఇక్కడ వేళ్ళు నాలుగు వేళ్ళు ఉంది. ఇక్కడైతే ఒక చిరుత కనపడుతుంది, ఇటు పైన ఉన్నట్టుంది. ఇటు పక్క ఏడో దగ్గరలా అది దీనిలోగా ఎక్కడో పోయినట్టుంది. ఇక్కడైతే మనం జాగ్రత్తగా చూసుకొని పోవాల్సి పడుతుంది.
ఇక్కడే ఆ చిరుతది ఇక్కడ ఒక ఇది కనపడుతుంది చూడండి మీకు, ఇది ఈ మార్క్ అయితే. ఇప్పుడు నేను ఇది చూసుకుంటూ నేను దగ్గరగా అది ఎక్కడుంది అని వెతుక్కొని నేను కొద్దిగా జాగ్రత్తగా అయితే నేను వేరే దావ అయితే నేను చూసుకొని వెళ్ళిపోవాలి. ఇక్కడి నుంచి చాలా జాగ్రత్తగా వహించుకోవాలి. ఎక్కడుంది అని తెలీదు నాకు. ఇదే ప్లేస్లోనే ఏడో ఉండాలి అది. నేనైతే దాన్ని ఖచ్చితంగా చూసి దూరం నుంచి వెళ్ళిపోవాలి. అది ఇటుపక్కే పోయినట్టుంది నా అంచనా ప్రకారం. ఇటుపక్క పోయింటే అది ఇటుపక్క వస్తుంది అనుకుంటున్నాను నేను. ఇక్కడే ఉండొచ్చు. ఏదో ఒక గుహలు అయితే కొండల మధ్యలో ఏదో గుహలు అయితే అది ఇక్కడే ఆడ ఉంటుంది, దాచుకుని ఉంటుంది. దానికి తెలియకుండా ఇప్పుడు నేనైతే వెళ్ళిపోవాలి. ఎందుకంటే దానికి ఆహారంగా నేను మారిపోయేదానికి ముందుగా నేను ముందుగా వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి. ఈ మధ్యలోనే ఆడ కొండల మధ్యలోనే ఇక్కడే ఆడో ఉంటుంది అది. దీని మధ్యలోనే ఎక్కడో పోయింది, అప్పుడే ఇక్కడి నుంచి పారిపోయింది నన్ను చూసి. ఎక్కడ మళ్ళీ రిటర్న్ వచ్చేస్తుందో అని నేను చూస్తున్నాను. ఇక్కడైతే చూడండి, మొత్తం అడవిలో ఉన్నాను. ఈ దారి చూడండి ఎలా ఉంది అని ఒక్కసారి. ఈ దారి చూస్తేనే నాకు భయంగా కూడా ఉంది. ఇట్లాంటి ప్లేస్లో అయితే నేను అస్సలు ఎప్పుడూ రాలే. ఇది ఫస్ట్ టైము నేను వస్తుండేదైతే. ఇక్కడ ఏముంది అని తెలీదు. లైఫ్ అనిమల్స్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఇక్కడైతే. ఈ మొత్తము అడవి, ఈ అడవిలో అయితే ఇప్పుడు నేను ప్రయాణం చేస్తున్నాను. నా ప్రాణాలకి తెగించి నేను ఈ వైల్డ్ లైఫ్ అనిమల్ అయితే చూసేదానికైతే మొత్తం నేను ఒక్కడనే ధైర్యం చేసి సాహసం చేస్తాము అని ఇక్కడికైతే వచ్చినాను. ఇక్కడైతే నాకు ప్రతి ఒక్క చోటును ఏదో ఒక సౌండ్ అరుపులు అయితే వినపడుతుంది. ఈ అరుపులు వినపడుతుంటేనే నాకు గుండెల్లో దడ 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 అని భయం వేస్తుంది. ఈ భయంతోనే నేను ఒక్కొక్క ఎడ్జిని కింద పెడుతుంటే నాకు ఇంకా కొంచెం భయమైగా చాలా ఉంది. ఎందుకంటే ఇక్కడ తాగడానికి నీళ్లు కూడా దొరకట్లేదు నాకు. వాటర్ నీళ్లు తాగుతాము అంటే నీళ్లులే. ఇప్పుడు నేను ఎక్కడైనా పోయి నీళ్ళు ఏమైనా దొరుకుతుందా అని నేను చెక్ చేయాలి. నీళ్లు దొరుకుంటే నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే నేను నీళ్లు తాగి చాలాసేపు అయిపోయింది. నా ఎనర్జీ మొత్తము దిగిపోయింది. ఇప్పుడు నా నాకు ఎనర్జీ కావాలనుకుంటే నేను ఇప్పుడు ఈ అడవిలో నేను ఇప్పుడు ఎక్కడైనా కానీ నేను వాటర్ అనేది నీళ్ళు ఎక్కడుందో నేను వెతికి నీళ్లు తాగాలి. నీళ్లు కూడా నేను కొంచెము సేకరించుకోవాలి. నీళ్లు లేకపోతే అసలు నేను ఈ అడవిలో ప్రయాణం చేయగలను అనుకునేది చాలా డేంజర్ అనమాట. ఎందుకంటే ఒక్కొక్క శబ్దం వినపడుతుంటే కూడా నాకు చాలా భయంగానే ఉంది. ఈ శబ్దం చూస్తూ ఉంటే కూడా నాకు.
మీరు ఎవరైనా ఇక్కడికి రావాలనుకుంటే ఒకరిని ఒకరినో ఇద్దరిని అయితే తోడుగా పెట్టుకొని ఇక్కడ రండి. ఎందుకంటే ఈ అడవిలో లోగా మనం జర్నీ చేయాలంటే కొంచెం టైం అనేది పడుతుంది. ఇక్కడ టైం పడేదాని వల్ల ఇంకొకటి ఏమంటే అడవి ఇక్కడ ఎవరైనా తోడుగా ఉంటే మనకి హెల్ప్ఫుల్గా ఉంటుంది. అందుకని చెప్తా ఉన్నాను, మీతో పాటు ఎవరైనా ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకొని వచ్చేటప్పుడు అయితే రండి, సింగిల్గా అయితే ఎవరు రాకండి ఇక్కడికి. ఇక్కడ ఈ కొండల మధ్యలో కూడా ఒక గుహ ఉంది. దీనిలోగా అయితే ఎవరు పోయేదానికి ధైర్యం చేయాలి, మనిషి పోయేదాన్ని కూడా చాలా ఇబ్బందిగా కష్టంగా ఉంటుంది దీనిలోగా అయితే. ఇది చూడండి, నేను ఎక్కేదానికి కష్టంగా ఉంది. ఇలాగే ఎక్కాల దీన్ని కష్టపడి పైకి అయితే మనము. అమ్మా
ఇప్పుడే నాకు ఇంతసేపు ఈ అడవి మొత్తము తిరిగి తిరిగి ఇప్పుడే నాకు ఇక్కడ నీళ్లు దొరికింది. ఈ నీళ్ళని ఇప్పుడు నేను ఇక్కడ ఒక బాటల్ అయితే దొరికింది. ఆ బాటల్లో అయితే వాటర్ అనేది దీంట్లో తీసి ఆ బాటల్లో వేసుకొని నేను ఇప్పుడు నీళ్ళు అయితే తాగాలి. నాకు దేవుని దయన వల్ల ఇక్కడ వాటర్ అనేది దొరికింది. ఈ వాటర్ తాగేసి ఇప్పుడు ఇక్కడి నుంచి నేను నెక్స్ట్ ఇంకా అడవిలోగా అయితే పోవాల్సి పడుతుంది.
ఎంత ప్రశాంతంగా ఉందో ఇక్కడ పనుకొని ఉంటే చాలా ప్రశాంతంగా ఉంది. చల్లగా గాలి వస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ చూసేదానికైతే నాకు ఇక్కడ నిద్ర లేసేదానికి సూర్యుడు నా నెత్తి మీదే నా వెనకాలనే తిరుగుతున్నాడు. అటు పక్క సైడ్ కూడా పోడు అంటాడు నన్ను వదిలేసి. ఏం చేసేది, నాకు ఆకాశం దగ్గర కూర్చొని ఈ ఎండలో అయితే ఎండిపోతున్నాను. ఇప్పుడైతే నాకు చాలా కష్టంగా దిగేదానికి కూడా చాలా కష్టం పడి దిగాల్సి పడుతుంది. ఈ కొండలంతా ఎలా ఉంటుందో చూడండి, కింద వరకు ఇప్పుడు నేను దిగాల్సి పడుతుంది. ఇది ఎలా ఉంది చూడండి, ఇది దిగేకైతే చాలా డేంజరస్ ప్లేస్ అనమాట ఇది. ఇంత డేంజర్ ప్లేస్లో మనం దిగుతున్నాం ఇప్పుడు. ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు ఈ కొండలు ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చేసినాను. కింద చూస్తే మీకు లోతు కనపడుతుంది చూడండి, కింద ఎంత లోతు ఉంది అని. ఇంకా దగ్గరికి వెళ్ళేదానికి కూడా కొంచెం కష్టమే, ఎందుకంటే గాలి ఎక్కువగా గాలి ఇటు పక్కనే వస్తుంది కాబట్టి నాకు కిందికి ఇక్కడ ఒక హెచ్చి కిందికి పెట్టినా కూడా నన్ను కూడా తోసుకుపోయే అంత గాలి అయితే ఎక్కువగా వస్తుంది. సో ఈ గాలిలో అయితే ఇప్పుడు నేను ఇక్కడికి పోలేను. మీకైతే కింద చూపిస్తాను, చూడొచ్చు మీరు ఎంత లోతుంది అనేసి.
ఈ లోతులో పడిన వాళ్ళు అయితే మళ్ళీ రిటర్న్ ఎవరు పైకి డౌటే వచ్చేది. ప్రాణాలకి తెగించి నేను ఇలాంటి ప్లేస్కి అయితే వచ్చినాను. మీకు ఈ వీడియో నచ్చింటే, ఈ వీడియోలో మీకు ప్రతి ఒక్కటి మీకు బెనిఫిట్గా ఉంటే, ఈ రామ లక్ష్మణ సీత పైన మీకు కొంచెమైనా దైవభక్తి ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకొంచెం పైకి వెళ్ళేదానికైతే నేను ట్రై చేస్తాను. సో చాలా కొండలు, అడవిలు ప్రతి ఒక్క చోటు నేను తిరిగి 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 అలసిపోయి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఈ కొండ పైకి అయితే వచ్చి నిలుచుకో ఉన్నాను. ఇక్కడ జంతువులు ఎక్కువగా నివసిస్తాయని చెప్పి ప్రతి ఒక్కరూ ఈ కొండ దగ్గర వచ్చిన వాళ్ళు పూజారి నుంచి దేవుడి దగ్గర ఉండే పూజారి నుంచి పట్టి ఒక వాచ్మెన్ సెక్యూరిటీ వరకు ప్రతి ఒక్కరు చెప్తా ఉండేది ఇది ఒకటే. ఇక్కడ ఎక్కువసేపు పైకి ఎవరు కొండ మీద ఉండదండి, తొందరగా ఎంత వీలైతే అంత వీలుగా తొందరగా కిందకు వచ్చేయండి అంటా ఉండారు. ఈ కొండలు ఎక్కేదానికి కూడాను మనకి అంత బాగా మంచిగా దారి అయితే లేదు, చాలా కష్టంగా పైకి ఎక్కి రావాల్సి పడుతుంది. ఒక మనిషి ప్రాణాలకి తగ్గించి వాళ్ళు కొండ మీదకి రావాల్సి పడుతుంది. అంత కేరింగ్గా ఇక్కడ పైకి వచ్చే వాళ్ళు అయితే రావచ్చు, ఓపిక అనేది ఉండాలా వాళ్ళకి, లేకపోతే చాలా కష్టము. ఏజ్ పర్సన్ అయితే అస్సలు ఈ కొండపైనకి ఎవరు రావద్దండి, వచ్చే ధైర్యం కూడా ఎవరు చేయొద్దండి. ఎందుకంటే ఇక్కడ నేను చూసింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఈ వీడియో అప్లోడ్ అయినప్పుడు మీరు దీన్ని ప్రతి ఒక్కటి మీరు చూడండి, మీకే అర్థమైపోతుంది ఇక్కడ ఏముంది అని చెప్పేసి అని. ఎలా దిగాలి అని చెప్పి ఇప్పుడు నేను ఆలోచిస్తా ఉన్నాను. ఎలా ఉంది చూడండి ఇక్కడ ఈ స్టెప్స్ అయితే. కొండ ఒక మనిషి కొద్దిగా స్లైడ్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. దీన్ని ఎక్కి పైకి ఎక్కాల అనేది కూడా చాలా కష్టము, దిగాల అనేది కూడా చాలా కష్టమే. దీన్ని ఎంత దీనిగా దిగుతానో నాకే తెలియదు. ఇప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఇప్పుడు నేను దిగుతాను, చూస్తాము ఎంతవరకు నాకు ఓపిక ఉంది అనేసి అని. చాలా జాగ్రత్తగా దిగాల్సి పడుతుంది ఇక్కడైతే. కొండలైతే కొద్దిగా మిస్ అయింది అంటే మాత్రము మనము అడ్రస్ ఉండలేదు, అడ్రస్ లేకపోయి మెడ్రాస్కి అయితే వెళ్ళిపోతాము. ఈ ఒక్కొక్క స్టెప్స్ రెండున్నర మూడు అడుగులు అయితే ఉంది. ఈ రెండున్నర మూడు అడుగులకి ఎలా మిస్ అవుతుందో తెలియదు. ఎక్కడ స్లిప్ అయినా కూడా చాలా జాగ్రత్తగా ఉంటుంది. చూడండి, ఎక్కడ పోయేదానికి కూడా మనకి ఆప్షన్ లేదు ఇక్కడైతే. కొంచెం మిస్ అయినా కూడా చాలా లోతులో పడిపోతాము ఇక్కడైతే మనం.